ధరణి వినవయ్యదును మోదమున చూదా మాడుదామా.
అరే నన్ను
కరిగోటాశ పూల కల్బలముల పేరా ఇదుదామా.
అనిపిస్తాను.
కరిగోటాశ పూల కల్బలముల పేరా ఇదుదామా. ఓయి మాంధాత మహారాజా,
విప్రోత్తమ.
మొదటి పందెము కరలు అంటే ఏనుగలు. ఏ అబ్బాయి,
ఏయ్
అరే నిన్న మొన్న ఈ లొల్లి లేదు, ఈ పోరగాళ్ళు ఎక్కడి నుంచి వచ్చిర్రా?
లేపాలి.
ఈ పోరగాళ్ళు నిన్న మొన్న లేదురా భయ్, ఇది లొల్లి. ఏ నుంచి వచ్చిర్రా భయ్ మీరంతా?
కరులు అంటే ఏనుగలు, గోతకములంటే గుర్రములు, కుంజరములు. వీటి పేరు చేశాను మొదటి పందెము.
అమత్య
చూడండి,
అయ్యా
అవి చూడు బాబా, జాగ్రత్త ఆడతలేదా నీకు?
చూడయ్యా, మంచిగా చూడు జరా,
ఇటు కూకోరా అది మామూలుగా.
అది నోడాలి. బాగా సంతోషం వార్తలు.
ఏయ్ బామ్మారిది, నువ్వు గెలుస్తావు అనుకున్నావా? మేమే గెలిచినాం మరత్, మనమే గెలిచినాం మరత్.
శబాష్.
ఏంటి దాని వివరం చెప్పవా?
ఏయ్
ఆట పేరు చెప్పవా? మేమే గెలిచినామని అయిపోయిందా? మేము గెలిచినామని
మాకు పర్రెలు పడ్డాయి.
పర్లే,
అయింది.
అయిపోయింది నా పని.
ఏయ్ నువ్వు గెలవపో బామ్మారి.
మీరే గెలిచారు,
మరత్ మనమే గెలిచినాం మరత్.
మీరే గెలిచారు స్వామి.
మేము ఎక్కడ పోయినా ఓడిపోము డొక్కిలికే.
జర జర ఆగరాదు నాయన, ఒక్క ఆటలో గెలవంగానే అయిపోయిందా?
విప్రోత్తమ గెలచాను ఈ పందెములో.
శభాష్.
కరిగోట గమ్ములు కల్బలములు నేను గెలిచినాను. విప్రవర గోకుండపు సువర్ణములను మేళ వేసినాను.
పేరా.
ఓయే విప్రోత్తమా, కరిగోట కంబులు. కరి అంటే ఏనుగలు, గోట కమ్మలంటే గుర్రములు.
గుర్రములు.
కరిగోట కమ్ములు నేను గెలిచాను. ఇప్పుడు ఓ విప్రుడా, గోవుల మందలు, సువర్ణం అంటే బంగారము, వీటి పేరు మీద వేశాను చూడు.
ఆహా, బంగారము.
చూడరా.
చూడయ్యా, చూడు జర మంచిగా చూడు. ఇది నోయిందంట కిల్లాలి.
మా అక్కలాడే నువ్వు తెస్తామనుకున్నావా?
బాబు
మాకు డొక్కిలికే
అరే
మా అక్కలాడే.
ఏందయ్యా?
అరే
అరే మాట్లాడనిస్తావేందయ్యా అసలు?
నీ అక్క మరి
ఏ గా మాటలేందా?
నీ అవ్వని అక్క
అరే
డొక్కిలికే నువ్వు గెత్తామనుకున్నావా?
మేమే గెలిచాం.
మాకు కలర్ సుడి పడ్డది మాకు.
మరి
మహారాజా మరి
మళ్ళా మనమే గెలిచినాం.
శభాష్
కలర్ సుడి
కల్లరు షీడి షీడి
బ్రాహ్మణ, నేనే గెలిచాను.
అలాగే
సిడి టాప్ డౌన్ కొట్టు.
ఎట్లా? రేయ్ లేట్ అలవా. చారు భూషణములు తిరుట గోవుల గెలచినావా? చారు తేరుల కార పుర పందము వేయ తలచినాను.
మళ్ళీ మనమే గెలుస్తాం మహారాజ్.
అది
అది మనమే. ఓకే,
చారు తేరుల గ్రహార పుర పందము వేయ తలచినాను. మహారాజా, చారు భూషణములు అంటే బంగారు ఆభరణములు, గోవుల మందలు గెలిచావు. ఇక ఇప్పుడు పందెం ఏమిటో తెలుసా?
ఏంటది?
మా బ్రాహ్మణులకు అగ్రహారాలుంటారు. చారు తేరు అగ్రహార పూర పందెం అంటే తేరులంటే రథములు, అగ్రహారములంటే మల్లో మాణిక్యాలు, మాకిచ్చిన మణిమాణిక్యాలు, మా పట్టణాలు, గోపురాలు, అగ్రహారాలు, ఇవన్నిటి పేరున ఇప్పుడు పందెం వేశారు.
మీ పట్టణాలు చూడరా
మళ్ళా మనమే గెలుస్తాం మహారాజ్.
చూడరా.
అయ్యి డొక్కిలికే బామ్మర్ది గాడు ఓడిపోతాడు.
ఆయన ముఖమే వేరైతుంది, ఆయన పుట్టుకే వేరైతుంది చూసినప్పుడల్లా. ఇలా
మా అక్కలాడని గెలుస్తాడు అనుకున్నా. ఏమొచ్చిందికే మహారాజ్, మళ్ళా మనమే గెలుస్తున్నాం మహారాజ్.
ఆహా, చాలా సంతోషం.
కా బామ్మర్ది గెలుస్తాడా? ఏ బామ్మర్ది అరే మా అక్కలాడే
మూడా నాడి తినిక చాలు.
మహారాజ్ ఏ పదందా
ఒకటా రెండా మూట అడి తిరిగా చాలు వేగమూనా. నీ సకలము నాకొంటే ఇక ఏమి కట్టేవు నేగదాను.
మహారాజ్, మహారాజ్, ఏ బామ్మర్ది పోదాందా మహారాజ్?
ఓ బ్రాహ్మణ,
మనం పోదాం, వాడు గెలుస్తాడా?
ఆగే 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 ఆగే.
మక్కలేవుడే
ఒకసారి ఆడాను, రెండోసారి ఆడాను, మూడోసారి, మూడు పందెములో నేనే గెలిచాను. నీ సకల సౌభాగ్యమంతా నాకే వచ్చాది. నీ సకల సంపదలంతా నేనే గెలిచాను. సకల సంపదలు ఓడిపోయిన పిదప నీ వద్ద ఏమున్నది?
ఏమున్నాయి మా అక్కలేవుడే? ఏం లేదు.
పందెము ఎలా ఏ ఈ పందెములో ఏం పెట్టి ఆడతావు? నీ సకలము నా కొట్టే ఇక ఏమి కట్టేవు? ఈక దానికి నా పట్టణం చేరుకుంటాను.
మహారాజా
ఏ ఆగో, అరే మేము గెలిచినా మళ్ళీ ఆయన నువ్వు చెప్పేది?
నీ దగ్గర ఏమున్నది?
నీ దగ్గర ఏమున్నాయి?
ఆగరాదయ్య జర.
నీ దగ్గర ఒక నా ఓనగా సుత లేదు నీ దగ్గర, నా గుండు సుత లేదు, నా ఇత్తడు గుండు,
ఏమున్నాయి బే?
ఓనగా అంటే ఏంటిదిరా?
నా వంకాయ సుత లేదు, నల్ల వంకాయ.
ఇన్ని తీర్లున్నాయి వానికి,
నీకు నల్లొంకాయ ఓనగాయ ఇత్తడి గుండు.
అవు మరి
ఇన్ని తీర్లు ఉన్నాయి వానికి, అటు ఇటు కొలిసినాయి.
నీకు నల్లొంకాయలు కూడా ఉన్నాయా?
ఏ అన్నీ మా తోటలో ఉన్నాయి బచ్చాడు.
స్వామి, లోకములోన జూదం ఆడతాం మనము, అంటే పందెం ఆడతాం. కాకాటే కానీ పచ్చిసే కానీ అష్టశమ్మే కానీ ఏ జూద అది ఒక జూదమే అది.
అంతే,
ఆ జూదములోన మరి ఓడిపోయిన వారు వెళ్తారా, గెలిచిన వాళ్ళు పోతారా?
మేమే పోతాం. నీ దగ్గర ఏమున్నది మరి?
అది కాదు, ఓడిపోయిన వాడు నా వద్ద ఏమి లేదని వాడు తట్టపుట్టు చదువుకొని చక్కగా ఇంటికి పోతాడు. గెలిచిన వాడు కూర్చోవాలనా? మరి ఆ ఓడిపోయిన నేను కూర్చుంటే గెలిచిన వాళ్ళు పోతారా?
నీ దగ్గర ఏం పాడైంది?
ఆడు కావచ్చు, నీకు తెలియదు.
ఏమున్నాయి నీ దగ్గర?
అరే జర ఆగరా దాన్ని.
నీ శరీరం తప్ప నీ దగ్గర ఏమీ లేదు. అది సుధా కోసుకో, అది చేస్తావా మరి? ముక్కలే ముక్కలే.
స్వామి మహారాజా, ఒక్క విన్నపము.
బ్రాహ్మణ, మా మంత్రి చెప్పినట్టు నీ దగ్గర ఏమున్నది? కట్టుబట్ట తప్ప ఏమి లేదు నీ దగ్గర.
అదే మరి
స్వామి, ఇక ఒక్కసారాడు నగదిరా నాతోను బాగుగాదా. ఓ ఇక నగదీరా నాతోను బాగుగాను. నా సకల మూడికొచ్చే ఇక ఏమి గచ్చాను మోసము నాను. మహారాజా, ఇక ఒక్కసారి ఇది ఆఖరి పందెము. ధనము, ద్రవ్యము, పసి, సంపద, భోగము, భాగ్యము, వజ్ర వైడూర్య గోమేధిక పుష్పరాగములు, ఆవల మందలు, గోవుల మందలు, కోటకములు, కుంజరములు, కాల్బలములు, అగ్రహార మల్లు మాణిక్యాలల్లా నా సర్వ సంపదల్లా నీవు గెలిచావు. కానీ ఇది ఆఖరి పందెం, ఏమి లేదు నా వద్ద, కట్టుగుడ్డ తప్ప. ఈ ఆఖరి పందెం ఏమిటో తెలుసా?
ఏమిటది?
ఈ ఆఖరి పందెములోన నేను ఓడిపోయాననుకో, నా ప్రాణం ఉన్నంత వరకు, ఈ దేహం ఉన్నంత వరకు నీ పాద సేవ చేసుకుంటూ, నీ కాళ్ళు ఒత్తుకుంటూ, నీ కింద ఒక దాసాను దాసునిగా బ్రతుకుతాను నేను. ఒకవేళ ఈ పందెములు తమరే ఓడారనుకో, ఏ ఓడర్లే మహావీరులు.
నేనా ఓటము? ఓటము లేని వాణ్ణి నేను.
ఏయ్ మేము ఆడం.
అయ్యో నేనేమంటానయ్యా, ఓడరంటానా నేను కాదే.
అరే
ఒకవేళ ఈ పందెములో ఓడారు అనుకో, ఓడినట్టయితే నీ సకల సామ్రాజ్య వైభవమంతయు అయోధ్యాపురి పట్టణాన్ని విడచి ఒంటి వస్త్రముతోని, ఒకటే వస్త్రము కట్టుకున్న వస్త్రము, నీవు, నీ కొడుకులు, నీ భార్య ఘోరమైన అడవులు సంచరించాలి, పురము నాకు విడిచిపెట్టి. ఇది ఆఖరి పందెం.
బ్రాహ్మణ, ఓటమెరుగని వాణ్ణి నేను. నీ సకల సంపదల్లా నేను గెలిచినటువంటి వాడను నేను. అయినా నీకెందుకయ్యా బాధ? ఓడిపోతావు, నా వద్ద సేవ చేస్తావు. సేవ ఎందుకు? చక్కగా వెళ్ళిపో, వెళ్ళు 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 వెళ్ళు.
లేదు లేదు స్వామి,
ఏ వద్దంటాను ఎందుకు మళ్ళా మేము ఆడమంటే
మానవునికి ఒకటే షర్తు, చావడమా బ్రతకడమా. ఆయమన్నోనికైతే ఏ ఆగరా, అగో, చావడమా బ్రతకడమా, గెలవడమా ఓడడమా, అంతే తప్ప వేరే మాట లేదు నాకు.
మళ్ళా మేమే చెప్తాం.
నీతోని ఓడిపోయాను, ఈ పందెములు కూడా ఓడుతాను కావచ్చు, ఓడితే నీ కాళ్ళ సేవ చేస్తా కదా.
సరే, ముందు నా పాలు.
ఇక ఇప్పుడు మళ్ళీ మేము గెలిచాయంటే మా రాజు సేవ చేస్తావు కదా, మొదలు నా కాళ్ళు వత్తు, మరి ఓడిపోతావు ఎట్లయినా, నా కాళ్ళు వత్తు.
చేస్తానయ్యా. అరే ఓడినప్పుడు కదా కాళ్ళు వచ్చేది, నువ్వు అటే జరుగు.
ఇప్పుడు మొదలు వచ్చినాకనేనా ఎందుకు?
ఓడినాక వస్తానయ్యా దండం పెడతా, జర జర ఎట్లనయ్యా దండం పెడతా, జర
మరి కానీ మరి మరి గట్ల
సరే బ్రాహ్మణ,
నేను ఎట్లయినా ఓడుతా, మీరు గెలుస్తారు.
గట్ల నిమ్మలంగా ఉండు డొక్కిలికే.
కానిమ్ము.
మా రాజు అంటే ఏందనుకున్నావు?
నా సకల ఊడికొచ్చే ఇక ఏమి కట్టేను మోసము నాడు. నా సకల ఊడికొచ్చే ఇక ఏమి కట్టాను మోసము నాడు. చూడు, నేను పందెము గుర్తున్నది కదా, నేను ఓడినట్టయితే నీ పాదసేవ, నీవు ఓడినట్టయితే అడవులు.
అడవులు చరించాలి అంతే కదా.
ఉదయం లోపల
అమత్య చూడు
ఆ, చూస్తాం, మేమే గెలుస్తాం మళ్ళా.
చూడు.
ఎవరిది నోడు నువ్వు?
అది నోరు నోరు తెరుస్తాను, నోట పోసాం నువ్వు ఎక్కువ ఆగు ఒక్కరోజు
చిక్కురా నోడు, మళ్ళా నోడు చిక్కురా, అది నోడు.
నీళ్ళు కారుతుంది మరా.
ఏమో ఏడుతానవేందా, కాళ్ళు వస్తానా ఏంది?
ఆగా
నేనే వస్తాను.
ఆగు, నీ దండం పెట్టబాగు.
అయ్యా, నీ దండం పెడితే జర్రాగు.
ఓహో అయ్యో, ఆయన దండం పెట్టే కాడికి వచ్చిండవేంది? అయ్యో, నేనే నీకు దండం పెట్టి నీ కాళ్ళు వస్తున్నాయ్యా.
ఏ నేనే వస్తా నీకు అన్న ఆగు. మరా
మనం ఓడిపోయినాం.
ఏమయ్యాది?
మనం ఓడిపోయినాం, వాడే గెలిచిండు అని అడుగు.
అమ్మాది గారు తెలుసు
బామ్మర్ది గారు గెలిచిండు అయ్యా.
అయ్యా, కాళ్ళు వస్తానా?
ఏ మనమే గెలిచినాం.
లే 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 మానవానికి ఇడిపోతారు నీ కొల్లిలో.
నీ కొల్లిలే ఉంటా, నీ కొల్లిలే ఉంటా.
ఏంటిది? లే లే లేదు, నేను నీ కాళ్ళు వత్తాలి, నీకు నీ కాళ్ళు వత్తాలి.
ఏ ఉంటా.
రాజు కంటే నువ్వు నాకే మొగని అవుతున్నావు.
అప్పుడేదో అనొచ్చు కానీ
ఇప్పుడు ఎవరు గెలిచినరా?
ఓయి బ్రాహ్మణ,
ఏ మనమే గెలిచినాం.
మహారాజా, ఓటమి నీది, గెలుపు నాది.
సరే, గెలుపు నీది ఓటమి నాది కనుక మాటకు కట్టుబడి అడవులు చేరుతాను.
ఏయ్ తీరా ఇది తీ,
తిత్తా.
హృదయము లోపల హృదిలో భద్రాద్రి ఎదిరేశూని
అవన్నీ ఇక్కడ పెట్టు, మణిమయ భూషణాలు మొత్తం ఇక్కడ పెట్టు.
నసకియాతో సుతులతో సుఖము వాసి అడవి చేరదాను.
నా సఖియాతో సుతులతో సుఖము బాసి అడవి చేరెదాను.
ఏయ్, అదొక బరిగిస్తాం.
ఓ మహాత్మా, నా హృదయములోన భగవంతుని స్మరించి ఇక నా సఖియత సుతులతో సుఖము బాసి అడవి చేరి ఉంటాను.
నువ్వేసింది చేయలే అంట కదా, మళ్ళీ ఆయన వేసిండు. వేయంగానే వస్తారు.
మాట ఇచ్చాను.
బరిగే బరిగే ఆ పల్వా
అయ్యా తెలిసింది అన్ని మనకే.
అవన్నీ తీసి ఆ లోపల పెట్టు.
ఇయ్యాలా? నేను నీకు వల్లే ఉంటా మరి.
ఏ కొత్తగా నువ్వు తీసి లోపల పెట్టు.
ఎందుకయ్యావు?
ఇది పట్టుకరా.
స్టక్ అవుతుంది,
అయ్యా ఇది అట్టే ఉండని
స్టక్ అవుతుంది. ఆయన వేయండి పోగానే స్టక్ అవుతుంది.
కాళ్ళు వత్తాలు నాటనే ఆయనవి.
మళ్ళా మళ్ళా ఆఫ్ అయిన అవుతుంది, ఆఫ్ అయిన అవుతుంది. అయ్యా
మహాత్మా చూడు, నా రాజ్య సోమతమంతయు నీకు ఓడాను.
అవును,
ఆడిన మాట ప్రకారముగా నా సఖ్యత సుతులత సుఖము బాసి నా భార్య, నా ఇద్దరు కొడుకులు, నేను ఈ అయోధ్యాగిరి పట్టణాన్ని వదలి వనభూములు సంచరించడానికి బయలుదేరుచున్నాను.
వెళ్ళండి.
వస్తా.
ఇప్పటి నుండి పట్టణం నాది, నాదే.
నీది రాజ్యము, రాజ్యము నీకు అప్పగించాను.
మనదే రాజ్యం కదా.
ఏ గా బొత్తుల ముచ్చటే వద్దు.
అదే
మహారాజు ఉన్న మణిమయ భూషణాలు మొత్తం విడిచాడు. ఆ లాగం గిడిచాడు పెట్టు.
అరే.
నేను నీకు దండం పెట్టాలి, నేను కాలు మొక్కాలి.